హాయ్ అండి, నేను ఒకటి చెప్తున్నాను మీకు. రాగి పాత్ర అన్నది నేను ఒకటి తీసుకున్నాను. ఈ గిన్నెలో రాళ్ళుప్పు ఉంటుంది కదా, ఆ రాళ్ళుప్పు నేను వేస్తున్నా. ఇలా రాళ్ళుప్పు వేసుకొని కొన్ని కొన్ని మనం కూడా మన ఇంట్లో ఇలా చిన్న చిన్న చిట్కాలు లాంటివి చేసుకుంటే మనకున్న ఇబ్బందులు అవి అలాంటివన్నీ కొంచెం పోతాయి. నేను ఇప్పుడు మీకు చిన్న పరిహారం చెప్తున్నాను. ఒక గాజు గిన్నె, ఒక గాజు పాత్ర లాంటి చిన్నది ఏదన్నా సరే. ఇగో ఇప్పుడు నేను ఒక చిన్నది తీసుకున్నాను. నేను ఇప్పుడు ఇట్లా పెడుతున్నాను చూడండి. ఇలాగా మనం చేయడం వల్ల మనకున్న ఇబ్బందులు తొలగిపోయి మనకు విజయం అన్నది కలుగుతుంది. అంటే కొంచెం మన ఇబ్బందులు పోయి కొంచెం బాగుంటుందని నేను చెప్తున్నాను. నేను చేస్తున్నాను. ఇలాగ రాగి పాత్రలో ఇలాగ రాళ్ళుప్పు తీసుకొని ఇలా లవంగాలు 9 లవంగాలు వేసాను. వేసి మన రూమ్లో, ఏ రూమ్లో అన్నా సరే, నేను ఒక రూమ్లో ఈ గిన్నె ఇట్లా తీసుకెళ్ళి ఒక మూలలో ఉంచాను. ఈ ఉంచడం వల్ల మనకి కలిగే ఫలితాలు అన్నది మీరే ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇది చెప్పడం వల్ల మీకు నిజం చెప్తున్నాను అబద్ధం చెప్తున్నా అన్నది మీకే తెలుస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను కూడా ఇట్లాగే చేసి పెట్టాను, మీరు కూడా ఒకసారి ఇట్లాగే చూడండి. ఇలా చేయడం వల్ల మీకే తెలుస్తుంది దీనివల్ల ఫలితం అన్నది ఎంతవరకు అన్నది మీకే తెలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేసి, లైక్ చేసి ఒక గంట సింబల్ నొక్కండి. అందరికీ ఈ వీడియో చూసిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. ఏదన్నా ఒక నమ్మకం మీద చేయండి. నమ్మకం మీద చేసామనుకోండి, ఏ పని అన్నా సరే మనం విజయం మనదే అవుద్ది. ఇప్పుడు నేను ఎట్లాగా 2 తమలపాకులు వేసాను. అంటే గిన్నె కిందన పెట్టడం ఎందుకులే అని తమలపాకులు వేసి తమలపాకుల మీద ఇలా పెడుతున్నాను. ఈ మూలన ఇలా పెట్టాను నేను. ఇలా పెట్టానండి చూడండి. ఇలా పెట్టడం వల్ల మనకి మంచిగా జరిగిద్ది. ఏదన్నా సరే నమ్మకం మీదే చెయ్యండి. అవునా కాదా అన్నట్టుగా పెట్టబాకండి. మన నమ్మకమే మనకి విజయం కలిగిద్ది.
ఇలా చేసి చూడండి మీరు ఒకసారి.